Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత సారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్లోనే కొంచెం డిఫరెంట్ వెరైటీ షేర్ చేస్తున్నామండి. ప్యూర్ కాటన్ మీద వర్క్ వచ్చిందనమాట. సారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తున్నారు. లేదు డైరెక్ట్ షాప్కి విజిట్ చేస్తామంటే హ్యాపీగా విజిట్ చేయండి, క్వాలిటీస్ చూసి తీసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక శారీస్ చూసేద్దాం. హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నాం madam.
After a long time.
బాగా లాంగ్ టైం వచ్చింది. చాలా మంది కూడా అడుగుతున్నారు మేడం, వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదని. మనకి షాప్లో కొంచెం కుదరక చేయట్లేదు. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేద్దాము మళ్ళీ ఇప్పటి నుంచి. ఫస్ట్ ఐటము ఇవాళ కాటన్లో వర్క్, అది కూడా మనకి మిక్స్ ఐటమ్ మేడం.
ఓకే.
ఇది కొన్నిటికి బ్లౌజెస్ రావచ్చు, కొన్నిటికి బ్లౌజెస్ రాకపోవచ్చు కూడా.
Okay okay.
ఇవన్నీ కూడా 1000+ ఉండే ఐటము మనకి ఆఫర్లో 750 రూపాయలు మేడం.
ఓకే.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది. No return, no exchange.
Okay.
డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాము.
అడ్రస్ చెప్దాం సార్ ఒకసారి.
అడ్రస్ వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, Guntur, Andhra Pradesh అండి.
ఓకే.
స్క్రీన్ మీద కనిపించే number WhatsApp number, Google Pay number కూడా ఇదే. మా దగ్గర నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి.
ఓకే.
చక్కగా వీడియోలో ఉన్నది ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. కాటన్ చీర అయినా సరే ప్రతిదీ ఓపెన్ చేస్తాను. ఇవాళ చూపించే ఐటమ్ శారీస్ వచ్చేప్పటికి 4.5 మీటర్ వరకు వస్తుంది మేడం.
ఓకే.
శారీ వచ్చేటికి 5.5 కొలత కదా, 4.5 మీటర్ వరకు వస్తుంది అన్నమాట.
ఓకే.
ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. కొన్నిటికి మాత్రం బ్లౌజెస్ కూడా రావు, అది కూడా వీడియోలో మెన్షన్ చేసేస్తాను.
ఓకే.
మా దగ్గర మాత్రం జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. కంప్లీట్గా కాటన్ ఐటమ్, ఒకసారి ఏముండవండి.
ఓకే. డ్యామేజ్ అట్లా ఏమన్నా? ఓకే.
Mix item, single single pieces మాట అంతే, సింగిల్ డిజైన్స్ మాట.
సింగిల్ డిజైన్స్ లాగా. ఓకే ఓకే.
తర్వాత కస్టమర్స్, సెమీ హోల్సేల్ కస్టమర్స్ అనేవి, హోల్సేల్ కస్టమర్స్ ఎవరికైనా కావాలంటే కూడా మన దగ్గర ఇట్లాగా కాటన్ ఫుల్గా ఉంటుంది మేడం స్టాకు. కంప్లీట్గా స్టోర్ మొత్తం కాటన్ స్టోరే,
premium కాటన్స్, బేసిక్ రేంజ్ ఇవన్నీ ఉంటాయండి మీకు కాటన్స్.
అన్నీ ఉంటాయి. ఇట్లాగా మొత్తం ఈ బాక్స్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. షాప్స్ వాళ్ళకైతే ఇట్లాగా విజిట్ చేయొచ్చు. అన్ని బండిల్స్ బండిల్స్ చొప్పున ఇస్తాము.
ఓకే.
ఏదైనా సరే షాప్ విజిట్ చేయండి. షాప్ నియరెస్ట్ వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే.
ఫస్ట్ శారీ అండి మేడం. ఇది పల్లో పట్టు మేడం.
చిన్న బోర్డర్ కాన్సెప్ట్ అండి.
ఇది
వర్క్ అండి, పళ్ళు మొత్తం వర్క్ వస్తుంది, మీకు చూడొచ్చు. నీట్ ఫినిష్ ఉంటుందండి వర్క్ కూడా. ఓకే, చాలా బాగుంది సార్.
ఫినిషింగ్ చాలా బాగుంటుంది మేడం.
శారీ కూడా ఓకే, ఫుల్గానే వచ్చింది.
లోపల కూడా ఇట్లా వర్క్ వస్తుంది మేడం. ఫుల్గా వస్తుంది.
ఓకే ఓకే.
జస్ట్ కట్ చెంగు 1 మీటర్ ప్లెయిన్, మిగతాది మొత్తం వర్క్ వస్తుంది అన్నమాట.
నార్మల్గా మనకి కుర్చీల్లో అలా అంటే ఆఫ్ రావడం కానీ, షోల్డర్ కంటే తక్కువ రావడం కానీ అట్లా ఉంటుందండి. ఇది అట్లా ఏం లేదు, ఫుల్గా వచ్చింది.
ఇదిగోండి, ఒకసారి
ఓకే. షోల్డర్ పార్ట్లో ఎంత హెవీగా ఉందో మీకు శారీలో కూడా అట్లానే వచ్చిందండి బుట్టీస్.
మేడం బ్లౌజ్ పార్ట్ ఇది Self just border.
Okay, self blouse. Okay, 750 sir? Okay.
750 madam. Single sari కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది. కస్టమర్స్ ఎవరైనా సరే ఒక 4 చీరలు ఆప్షన్ పెట్టుకోండి, ఒకటి లేకపోయినా ఇంకోటి మేము ఇవ్వగలుగుతాం అన్నమాట.
<laughs> తీసుకోవచ్చు.
అది
కాటన్ కూడా మనకి మంచి కౌంట్లో వస్తుందండి. లైట్ వెయిట్ కాటన్, ఫీల్ బాగుంటుంది. ప్యూర్ కాటన్స్ అన్నమాట ఇవి. ఓకే, చిన్న బోర్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయండి. ఆఫీస్ వే పర్పస్ కానీ, టీచర్స్కి కానీ, ఎంప్లాయీస్కి కానీ.
బ్లౌజ్ పార్ట్
ఓకే, ఇప్పుడు చూపించేది కూడా ఇంకా బాగుంది.
ఏదైనా వస్తే కాస్త చిన్న చిన్న మిస్ప్రింట్ మేడం.
ఓకే.
ఓపెన్ చేస్తున్నాగా చూడండి, 90% అది కూడా ఏం ఉండదు.
ఓకే,
కాకపోతే జస్ట్ ఒక మాట చెప్తున్నాను,
ఇదైతే బోర్డర్ కూడా వర్క్ ఇచ్చారండి. మీరు వర్క్ ఫినిష్ నేను ఒక్కసారికి దగ్గరగా చూపిస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అసలు చూడండి ఎంత నీట్గా ఉందో. ఓకే.
ఇవన్నీ ఒక చీరకు ఒక చీర మాత్రం సంబంధం ఉండదు మేడం. మొత్తం అట్లా వర్క్, లోపల కూడా అట్లానే ఉంటుంది వర్క్, పై వరకు ఉంటుంది వర్క్.
ఓకే.
జస్ట్ కింద మోకాల దాకా రావటం కాదండి, పై వరకు ఉంటుంది వర్క్ కూడా.
కంప్లీట్ పేస్టల్స్ అండి.
ఇది బ్లౌజ్ పార్ట్ ఇట్లా సపరేట్గా జాయింట్ చేసి ఉంటుంది అన్నమాట.
ఓకే.
హ్యాండ్స్కి లేస్ వస్తుంది అది.
ఆహాహా, ఓకే. దీనికి బ్లౌజ్ అటాచ్డ్లో ఇచ్చేసారు. మీరు జస్ట్ ఆ కుట్టు తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇది చూడండి మేడం, జస్ట్ ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ కట్చింగ్ నుంచి వర్క్ ఉన్నట్టే.
అవును.
అది కంప్లీట్గా హెవీ వర్క్ అనమాట. ఇవన్నీ కూడా ఎన్ని 1000 ప్లస్ ఇవి మనకు ఆఫర్లో 750 రూపాయలు మేడం. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ ఏనండి, డార్క్ కలర్స్ ఏమి రావు, అన్నీ పేస్టల్ కలర్స్ అన్నమాట.
ఓకే. బ్లూ కలర్ అండి, బ్లూ షేడ్.
కలర్స్ కూడా అన్నీ డిఫరెంట్గా ఉంటాయి మేడం అసలు.
వర్క్ కూడా ఇలాంటి కలర్స్ మీద మంచిగా హైలైట్ అవుతుందండి, క్లాసీగా ఉంటుంది. కొన్నిటికి ఏంటంటే మనకి బోర్డర్ జరీతో సాఫ్ట్ జరీ థ్రెడ్ ఉంటుంది కానీ దాంతో వచ్చింది. కొన్నిటికేమో ఇట్లా మనకి డైరెక్ట్ వర్కే ఇచ్చారు.
ఇది పల్లో పార్ట్, ఇది
ఇంకా హెవీ వర్క్ ఇదైతే.
హెవీగా ఉంది. శారీ మొత్తం కూడా కంప్లీట్ వర్క్.
నార్మల్గా ఇంత వర్క్ వచ్చిందైతే మీకు ఖచ్చితంగా 1200 1300 ఉంటుందండి.
కింద లేస్ కూడా మొత్తం వస్తుంది మేడం.
మొత్తం వచ్చింది.
అది బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ ఉంది, జాయింట్ చేసి ఉంది బ్లౌజ్ కూడా.
అవును. ఇది కూడా బ్లౌజ్ వచ్చింది అటాచ్డ్. ఓకే.
శారీకి హ్యాండ్స్కి లేస్ కూడా వస్తుంది అన్నమాట.
ఓకే.
అది మీకు కాటన్ చీరలు కూడా కస్టమర్స్, ఆన్లైన్ కస్టమర్స్ కోసమే ఇట్లా ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. మళ్ళీ ఫోటో పెట్టమని అడగద్దండి, ఏమనుకోమాకండి.
<laughs>
పొల్ల పాటు
ఓకే.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
శారీ. ఓకే.
దీనికి వచ్చేటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చాడు మేడం. కింద బార్డర్ పైపింగ్ కలరు గ్రీన్
ఓకే. పెసర పెసర కలర్ వచ్చిందండి.
పెసర్ కింద చూడండి, ఫుల్ వర్క్ అసలు. లోపల కూడా అట్లానే వచ్చేది.
ఓకే.
1 మీటర్ మాత్రం ప్లెయిన్ వస్తుందనే తీసుకోండి. మళ్ళీ ఏమంటే ఫుల్ వర్క్ అన్నారు కదా, చీర మొత్తం లేదంటారేమో, కంపల్సరీగా 4.5 మీటర్ అనేది వర్క్ ఉంటుంది.
ఓకే.
యాష్ కలర్ అండి.
అన్ని డిజైన్స్ కూడా క్లాస్గా ఉంటాయండి. హెవీగా ఉండటం కానీ అట్లా ఉండదు, చాలా నైస్గా వస్తుంది వర్క్ అంతా కూడా.
కొంచెం ఒక 35 ఆ ఏజ్ వాళ్ళైనా బ్లౌజ్ కొంచెం ప్యాటర్న్ బోట్ నెక్ కానీ అలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కాటన్ శారీ అయినా మంచి ట్రెండీగా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
జాబ్ అయితే చాలా బాగుంటాయి మేడం ఇవి కూడా.
అవును, ఇది బోర్డర్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి, అసలు ఎంత యూనిక్ ఉందో.
ఇది వచ్చేటికి పొల్లో అనేది సపరేట్ డిజైన్ కాదండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అన్నమాట.
ఆల్ ఓవర్.
అది బుటీతో మొత్తం ఫుల్గా ఉంటుంది వర్క్ అనేది.
ఓకే, చిన్న చిన్న డిజైన్స్. ఓకే.
ఇది
ఇది కొంచెం చీకు కలర్ అట్లా వస్తుందండి, మీకు yellow shade లాగా అనిపిస్తుంది వీడియోలో.
చిక్కు colour madam,
ఇది ఒక్కటి అబ్జర్వ్ చేయండి.
ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
ఓకే,
ఇందులో ఇది ఒక కలర్ ఉంది మేడం, ఇందులో ఈ టూ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది వీడియోలో ఎట్లా కనబడుతుందో తెలియదు కానీ కలర్ పర్ఫెక్ట్,
ఇది పర్ఫెక్ట్గానే వస్తుంది. ఓకే, సేమ్ అందులోనే కలర్ అండి. అసలు ఈ డిజైన్ అయితే ఇంకా డిఫరెంట్ ఉంది. అంటే రెగ్యులర్గా మనకి వర్క్స్ ఇట్లా అనగానే కొంచెం పువ్వులు అట్లాంటివి వస్తూ ఉంటాయి కదండి. ఇది చూడండి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు.
చాలా బాగుంటుందండి ఇది కూడా.
ఇది పళ్ళు పాట సార్, ఆల్ ఓవరా?
ఇది పొల్లో మేడం,
ఓకే ఓకే. ఆహాహా, ఇది ఆల్ ఓవర్ శారీ, ఇది పళ్ళు.
ఇది పొల్లో పార్ట్.
ఓకే.
శారీ మొత్తం ఈ బుటా వస్తుంది. ఈ బుటా కూడా ఏంటంటే మనకి పై వరకు ఉంటుంది బుటా.
అవును, జనరల్గా నీస్ వరకు వస్తూ ఉంటుంది.
లోపలికి వెళ్తే దూరం దూరంగా ఉంటాం కానీ అట్లా కాదు, మనకి షోల్డర్ దగ్గర ఎట్లా ఇచ్చాడో అట్లా కాదు.
అవును,
ఇది చూడండి ఎంత బాగుందో blouse, contrast blouse,
బ్లౌజ్ కూడా highlight. Okay, exact ఆ థ్రెడ్ మ్యాచింగ్ ఇచ్చేసారు చూడండి.
thread matching అన్నమాట.
ఓన్లీ 750 రూపీస్ అండి. Premium cottons with heavy works వస్తున్నాయి. దట్టు మీకు మంచి కౌంట్లో వస్తుందండి కాటన్ శారీ.
మేడం ఇది వచ్చేటికి బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీ వరకు. ఇది
ఓకే.
వర్క్ అయితే హెవీగా ఉంటుంది.
దీనికి మీరు ఇంకా సెల్ఫ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుందండి. దీనికి కూడా లేదా సార్?
దీనికి కూడా లేదు, అంటే ఈ డిజైన్కి రాలేదు.
ఈ డిజైన్కి బ్లౌజ్ రాలేదు. Okay okay. Yellow shade, 2 combinations అండి,
బాగా అబ్జర్వ్ చేయండి, షాప్ నియరెస్ట్ వాళ్ళు విజిట్ చేయండి. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది మేడం.
చాలా బాగుంది.
అది
మీకు అసలు బోర్డర్లో ఆ రోజ్ ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. బాగున్నాయి కాటన్ శారీస్లో. కాటన్ శారీస్లో ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ కావాలి అనుకుంటే మాత్రం మీరు హ్యాపీగా విజిట్ చేయండి. రెగ్యులర్వి ఉండవు అని కాదు, బట్ వీడియోస్లో ఏంటంటే కొంచెం అందరూ పెట్టేవి కాకుండా యూనిక్వి పెడతారనమాట. మీకు రెగ్యులర్ డైలీ వేర్లో కావాలి అన్నా మీరు చక్కగా విజిట్ చేయొచ్చు. మంచి కలెక్షన్ ఉంటుంది, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయండి.
మేడం కలర్ కూడా చూడండి, బేబీ పింక్ ప్రింట్ వచ్చింది, మళ్ళీ బార్డర్ మీద వర్క్ వచ్చింది మేడం.
వర్క్. ఓకే,
ఇది ఇక్కడ చూడండి చాలా మైనర్ మిస్ ప్రింట్, అంటే వీడియోలో కనపడుతుందో లేదో కానీ రియల్గా ఉంది కాబట్టి చూపిస్తున్నాను.
జస్ట్ చిన్నదండి ఆ ఫోల్డింగ్ దగ్గర అంతే, అది వాష్లో పోతుంది మేబీ.
అది ఇదిగోండి శారీ మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే, బోర్డర్ మొత్తం కంప్లీట్ వర్క్ అండి.
బ్లౌజ్ పార్ట్
ఇది కౌంట్ ఎంత రావచ్చు సార్?
ఇవన్నీ 100 కౌంట్ మీదే వర్క్ జరుగుతాయండి ఇవన్నీ కూడా.
ఓకే.
అందుకే మీకు 1000 ప్లస్ ఉంటాయని చెప్తుంది అన్నమాట.
అది మంచి క్లాత్ అయితేనే మీకు వర్క్ ఫినిష్ కూడా అంత బాగా వస్తుందండి. ఈ చెక్స్లా వచ్చింది శారీ మొత్తం.
సెల్ఫ్ డిజైన్ మేడం ఇది.
ఓకే, చెక్స్ లాగా వచ్చి పైన వర్క్ అండి. నెక్స్ట్ కలర్ అండి. దీనికి బ్లౌజ్ లేదా సార్?
దీనికి కూడా బ్లౌజ్ లేదు మేడం.
ఓకే, ఈ డిజైన్లో 3 కలర్స్ వచ్చాయండి.
మేడం ఇక్కడ లైట్గా వీవింగ్ డిఫరెన్స్ మాట, అంటే యాక్చువల్గా కనబడదు, కాకపోతే మనం ఓపెన్ చేస్తాం కనిపించింది చెప్తున్నాను. అది కూడా కస్టమర్కి చాలా డిఫరెంట్ లుక్ ఉంది.
ఓకే, 750 రూపీస్ అండి. ఎనీ శారీ పిక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు అండి. ఇది కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే శారీ మొత్తం.
బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వర్క్ ఎంతవరకు ఉంది. మామూలుగా మనకి బ్లౌజ్కి వేస్తేనే 400 రూపీస్ 500 రూపీస్ తీసుకుంటారు. అలాంటిది ఇంత శారీ ఫుల్ వర్క్ అనేది వాళ్ళనే ఆలోచించండి కస్టమర్స్.
దట్ నీట్గా ఉందండి వర్క్. వర్క్లో కూడా మనకి వేరియేషన్స్ ఉంటాయి కదా. చీకు కలర్. ఈ ప్రీవియస్ దానికి బ్లౌజ్ వస్తుందా సార్?
మేడం
ప్రీవియస్ పింక్ దానికి బ్లౌజ్ వచ్చింది, దీనికి
పింక్ దానికి బ్లౌజ్ ఉంది మేడం. దీనికి కూడా బ్లౌజ్ లేదు మేడం, అంటే ఈ డిజైన్కి బ్లౌజ్ రాలేదు.
ఓకే.
మనం 4-5 శారీస్ వచ్చినాయి ఆ డిజైన్లో. ఇదిగోండి
రెడ్ అండి, మంచి రెడ్ కలర్,
ఇటుక్రాయ్ colour madam,
brick colour వస్తుంది.
blouse part,
Okay, self blouse. And next one almost అన్నీ కూడా మీకు స్మాల్ బోర్డర్సేనండి. వర్క్ కాన్సెప్ట్లో అన్నీ కూడా చిన్న బోర్డర్స్, వర్క్స్ కూడా పెద్ద పెద్దగా కాకుండా హడావుడిగా కాకుండా చాలా డీసెంట్గా ఉండే వర్క్స్ అండి.
blouse part
Okay, next one orange.
madam. ఇది యాక్చువల్గా అయితే 1300 రూపీస్ శారీ అండి. ఇది వర్క్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో,
ఓకే,
శారీ మొత్తం వస్తుంది మేడం ఇట్లా.
ఆరెంజ్లో షేడ్ వస్తుందండి ఇది, పేస్టల్ కలర్. ఓకే,
ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్టు, శారీకి హ్యాండ్స్కి లెస్.
జస్ట్ హ్యాండ్స్కి చిన్న.
అది
అండ్ నెక్స్ట్ వన్,
ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి. కలర్స్ పర్ఫెక్ట్ కలర్ మనం చెప్పడానికి అవకాశం ఉండదు, కొంచెం కస్టమర్స్ అది కూడా పాయింట్అవుట్ చేయాలి.
అవును, ఇది బేబీ పింక్ షేడ్ అండి, పీచ్ కాదు, బేబీ పింక్లో షేడ్ వస్తుంది. కొంచెం లైట్ వల్ల అలా అనిపిస్తుంది మీకు ఇది.
ఇది వచ్చేటికి జెరీ థ్రెడ్ వర్క్ మేడం ఇది.
ఓకే,
అది అవన్నీ మామూలుగా థ్రెడ్ వర్క్, ఇది పార్టీ వేర్గా కూడా బాగుంటుంది అన్నమాట, జెరీ థ్రెడ్ వర్క్.
ఇదైతే పార్టీ వేర్ లాగా కూడా బాగుంటుంది. ఓకే, పళ్ళుకి ఇంకా హెవీ వర్క్ ఉంటుందండి ఇది శారీ డిజైన్.
Dark colour.
కింద లేస్ వస్తుంది, పైన వరకు ఫుల్ వర్క్ కంప్లీట్గా.
ఓకే.
బ్లౌజ్ కూడా ఇట్లా జాయింట్ చేస్తుంది మేడం బ్లౌజ్ దీనికి.
And next sari.
ఇది కూడా ఇంతే మేడం, ఆల్ ఓవర్గా వస్తుంది వర్క్ అనేది. పైచింగ్ అనేది సపరేట్గా డిజైన్ ఏమి ఉండదు.
ఓకే, green shade అండి,
ఇది వచ్చేటికి కింద డిజైన్ మోకాల దాకా డిజైన్ వచ్చింది. షోల్డర్ పార్ట్ ఏమో పై వరకు వచ్చింది.
హెవీగా వచ్చింది. ఓకే
కింద బార్డర్ థ్రెడ్ బార్డర్ మేడం, అది వీవింగ్ బార్డర్.
ఓకే, మీకు ఆ చిన్న ట్రయాంగిల్ షేప్లో టెంపుల్స్లా ఉన్నాయి కదండి, సెల్ఫ్.
బ్లౌజ్
అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ కలర్ అండి, ఇది కూడా పేస్టల్ షేడే వస్తుంది. ఆల్మోస్ట్ అసలు కలర్స్ వల్లే చాలా క్లాసీనెస్ వచ్చేస్తుంది.
ఇవన్నీ కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటాయండి.
ఇక్కడ వర్క్ చూసారా బోర్డర్లో మీకు ఎంత బాగా ఇచ్చారో, ఎంత దగ్గర దగ్గరగా చాలా నీట్గా ఉంది చూడండి.
ఇది జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ మేడం ఇది.
ఓకే, ఇది కూడా కొంచెం షేడ్ వేరుగా అనిపిస్తుందండి. మీకు కావాలి అంటే ఈ సారీ పిక్ పెడతారు. ఎల్లో, గ్రీన్, ఇది ప్రింట్ వచ్చి బోర్డర్ వర్క్.
ఇది పల్లో పార్ట్ మేడం ఇది.
ఓకే, ఇది ఇంకా స్మూత్ ఉన్నట్లుంది కదా సార్.
ఇంకా స్మూత్ మేడం.
And all over sari.
saris కూడా ఈ బరువు ఉండవు మేడం. ఒక షిప్పింగ్లో 2 శారీస్ వచ్చేస్తాయండి కస్టమర్కి.
Okay, చక్కగా మీరు సింగిల్ తీసుకునే వాళ్ళు టూ తీసుకుంటే శారీలో ఎటు ఆఫర్ వస్తుంది, షిప్పింగ్ కూడా కలిసి వస్తుందండి. కనకాంబరం షేడ్, పింక్ అండ్ కనకాంబరం మిక్స్డ్ షేడ్ ఉంది.
మీకు ఇలా బయట ఎక్కడ ఉండవండి ఇవన్నీ ఇట్లా ఇంత హెవీ వర్కులు. 4.5 మీటర్ పక్కాగా వస్తుంది మాట వరకు. ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే, వర్క్ వచ్చే లెంత్ని బట్టి కూడా ప్రైస్ మారుతుందండి, అది కొంచెం గమనించండి.
ప్లస్ మీకు అన్ని ప్రీమియం క్వాలిటీ కాబట్టి మీకు క్వాలిటీ గురించి కూడా అసలు 1% కూడా ఆలోచన అక్కర్లేదు.
డౌట్ అవసరం లేదు. అవును, ఇది చిక్కు షేడే కదా సార్?
ఇది చిక్కు షేడ్.
చిక్కు షేడే వస్తుంది.
చిక్కు షేడ్లో కూడా ఇవి లైట్ డార్క్ లైట్ డార్క్ అట్లా ఉన్నాయి మేడం.
అవును, షేడ్స్ వచ్చాయి కొన్ని, అంటే సమ్ అదర్ కలర్ మిక్స్డ్లో అట్లా వచ్చినాయి అండి.
ఇది పల్లో పార్ట్ మేడం.
ఓకే, వీలైనంత వరకు షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే మీకు ఒకసారి విజిట్ చేస్తే క్వాలిటీస్ తెలుస్తాయి.
సింపుల్ ప్రింట్ డీసెంట్గా కావాలి అనుకునే వాళ్ళకి అసలు పర్ఫెక్ట్ అండి, ఆలోచించిన అవసరం లేదు. That comfort ఉంటుంది మీకు శారీ కూడా.
Blouse part.
Okay,
ఇందులోనే ఇది ఒక కలర్ కూడా ఉంది మేడం.
సేమ్ డిజైన్లో.
Same design, colour change, grey colour, ఇది light cream colour
okay, okay, peach వచ్చిందండి, క్రీమ్ అండ్ పీచ్ షేడ్, చాలా బాగుంది ఇది కూడా.
మేడం. ఇది కూడా బ్లౌజ్ రాలేదండి ఇది. సరే, మీకు కాటన్ చీరలు ఇట్లాగా ఇలాంటి కలర్స్ పేస్టల్ కలర్స్ దొరకడం కూడా చాలా కష్టం మేడం, రేరు.
ఓకే.
మీరు వీడియోస్ కంపేర్ చేసుకోండి, ఇలా పేస్టల్ కలర్స్ కాటన్లు చాలా తక్కువ.
ఓకే,
ఈ వర్క్ చూడండి ఇంకా ఎంత హెవీగా ఉందో. కింద ప్యాచ్ వచ్చింది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
చిన్న బుటీస్ లాగా ఫ్లవర్స్ ఇచ్చారు. ఓకే, ప్యాచ్ వర్క్ వచ్చిందండి. ఇవన్నీ ఏంటంటే ఇట్లా క్లాసిక్ కలర్స్ కట్టుకుంటే లుక్ చాలా బాగుంటాయండి చూసేదానికంటే కూడా. మెరూన్ రెడ్, మెరూనే కదా సార్? Maroon red. ఇది జరీ థ్రెడ్ కూడా యాడ్ చేశారు కదా. ఇది కూడా పార్టీ వేర్ లా, అంటే చిన్న చిన్న అకేషన్స్ బాగుంటుందండి. చిన్న జరీ బార్డర్ వచ్చింది చూడండి. ప్రీవియస్ వచ్చిన డిజైన్ అండి, ఇంకొక కలర్ కూడా ఉంది ఇందులో.
కలర్ మారుతుంది మేడం.
కొంచెం ఇది ఆరెంజ్ షేడ్లో వచ్చిందండి. Next one pink.
ఇది కూడా జెరీ థ్రెడ్ వర్క్ మేడం. ఇది పార్టీ వేర్కి బాగుంటుంది
ఓన్లీ 750 అండి. వీడియో మొత్తంలో ఏ శారీ అయినా సరే సేమ్ ప్రైస్ అనమాట. 750 రూపీస్కి వస్తుంది. ఇవన్నీ 1000 ప్లస్ ఉండే కలెక్షన్ అండి.
మేడం. ఇది ప్రింట్ వచ్చింది ప్లస్ వర్క్ కూడా.
ఓకే, శారీ మొత్తం వర్క్ ఇచ్చారు, బోర్డర్ ప్రింట్. ఇది మొత్తం వర్కేనండి మీకు, బోర్డర్ ఒకటి ప్రింట్ వచ్చింది.
వర్క్ అండి, మొత్తం వర్క్.
నెక్స్ట్ వన్ సేమ్ ఇందులోనే కలర్ అలాగే వర్క్ కొంచెం చేంజ్ అవుతుందండి. వర్క్ చూడొచ్చు.
పల్లో పార్ట్,
ఇది మొత్తం ప్రింట్ వస్తుంది పళ్ళు మొత్తం, అండ్ శారీ మొత్తం సెల్ఫ్ ప్రింట్ వచ్చి పైన వర్క్ వచ్చింది చూడండి.
Blouse part.
Highlight ఉంది శారీ. ఓకే,
ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది మేడం, రత్నావళి.
లైట్ మీద డార్క్తో వర్క్. బ్లౌజ్ ఇప్పుడు సెల్ఫ్ అయినా సార్?
బ్లౌజ్ సెల్ఫ్ మేడం ఇది.
సెల్ఫే వస్తుంది. ఓకే,
ఇవన్నీ కూడా కొంచెం లైట్ కలర్స్ కాబట్టి చిన్న చిన్న మిస్ప్రింట్లు కనబడతాయండి. మళ్ళీ ఉంది అయినా కాదండి, కంపల్సరీగా చిన్న చిన్న మిస్ప్రింట్లు వస్తాయి లైట్ కలర్స్ కాబట్టి.
ఓకే.
అందుకే ఈ పేస్టల్ కలర్స్ అమ్మాలంటే ఎవరు అమ్మలేరు విడిగా. ఇందాక మనం గ్రేలో చూసాం కదా మేడం, అందులోనే ఇదొక కలరు,
ఓకే. కొంచెం మిక్స్ కలెక్షన్ అండి. అంటే మీకు సింగిల్ సింగిల్ పీస్ ఉండడం కానీ, కలర్ చార్ట్ ఎక్కువ లేకపోవడం వల్ల కానీ, దానివల్ల ఎక్కడైనా ఒకసారి బ్లౌజ్ మిస్ అవ్వడం, దానివల్ల మనకి చూడండి ప్రైస్ వేరియేషన్ ఎంత వస్తుందో. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయండి. 750 రూపీస్లో మీకు 1000 అబోలో ఉండే శారీస్ వస్తున్నాయి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
చాలా డిఫరెంట్ కలర్గా ఉంది మేడం.
షాప్కి విజిట్ చేయండి, మీకు నచ్చిన శారీస్ పిక్ చేసుకోవచ్చు, చక్కగా చూసుకోవచ్చు మీరు patterns. Orange shade. Okay.
Blouse part.
Pastel orange అండి ఇది. Next one blue and grey mixed కదా సార్ ఇది కలర్.
అవునండి,
చిన్న బుటీస్, చిన్న బోర్డర్ అండ్ పళ్ళు.
నెట్ పల్లోకి ఇట్లా వర్క్ వస్తుంది, షార్ట్ పళ్ళు అన్నమాట.
ఓకే.
శారీ మొత్తం కంప్లీట్గా వర్క్.
ఓకే.
మేడం నెక్స్ట్ శారీ అండి, ఆల్ ఓవర్ డిజైన్ ఇది.
ఓకే.
ఇది బ్లౌజ్ రాలేదు మేడం, అదే ఫస్ట్ నుంచి చెప్తున్నాం కదా, ఈ డిజైన్ వరకు ఎక్కువ వాటికి బ్లౌజ్ రాలేదు, శారీ వరకే వచ్చింది ఇది.
ఓకే. ఓన్లీ శారీ వచ్చిందండి ఇది. మోస్ట్ ఆఫ్ the శారీస్కి బ్లౌజ్ వచ్చినాయండి. ఏదో కొన్ని 1 or 2 డిజైన్స్కి మిస్ అయినాయి. మీరు వీడియో కొంచెం క్లారిటీగా చూస్తే అర్థమైపోతుంది దేనికి వచ్చింది రాలేదు అని.
ఇది పల్లో పాటు మేడం, ఇది శారీ మొత్తం
సో ఓకే. బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్, ఆల్మోస్ట్ సెల్ఫే ఎక్కువ వచ్చినాయి.
బ్లౌజ్.
2-3 ప్యాటర్న్స్కి మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఎవరు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయమాకండి, మ్యూట్లో పెట్టుకోమాకండి, కొంచెం వాల్యూమ్ తక్కువ పెట్టుకొని వినండి.
<laughs>
ఎందుకంటే మేము చెప్పేది ప్రోడక్ట్ గురించి తప్ప వేరే ఏమి 1% కూడా చెప్పము మేడం. పల్లో పాటు హెవీగా వస్తుంది ఇది.
ఓకే, మీకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా పాస్ అవుతుందండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
చిన్న ఫ్లవర్ డిజైన్ అండి, పింక్ షేడ్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది మేడం. ఇందాక ఒక వేరే కలర్ ఒకటి వచ్చింది, ఆనియన్ పింక్ షేడ్, ఇది ఒక కలరు పల్లో పాటు ఇది.
శారీస్ మాత్రం చాలా చాలా సాఫ్ట్ ఉన్నాయండి. ఎంత అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా కొంతమంది, స్టిఫ్గా ఉన్నా ఎత్తుకొని ఉన్నా అలాంటివి కూడా కట్టుకోలేరు, అంత సాఫ్ట్ ఉంటాయి. వాళ్ళు కట్టుకునేంత సాఫ్ట్ ఉన్నాయి.
ఓకే, ఇది కూడా
కింద బార్డర్, కింద లేస్ బార్డర్ మేడం, మళ్ళీ దాని మీద బార్డర్ లాగా వర్క్ వచ్చింది.
ఓకే,
అది ఏంటంటే మొత్తం కంప్లీట్ గా ఫుల్ వర్క్ అన్నమాట.
ఇది కూడా పీచ్ కలర్ అండి. ఈ షేడ్ ఒక్కటి ఎందుకో కొంచెం ఎల్లో లాగా అనిపిస్తుంది.
పీచ్ కలర్ పళ్ళోకి వచ్చేప్పటికి ఇంకా హెవీగా వచ్చింది మేడం. అది
ఓకే, ఫుల్గా వచ్చింది. ఇదైతే ఎల్లో షేడ్ కాదండి, పీచ్ షేడ్ వస్తుంది.
ఇందాక ఒకటి వచ్చింది మేడం పీస్, ఇది సెకండ్ పీస్ వచ్చింది. ఇది
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్.
మీకు కలరు ఒకటే వచ్చిన వర్క్ డిజైన్స్ మారిపోతున్నాయండి. కస్టమర్స్ అది ఒకటి అబ్జర్వ్ చేయాలి. పళ్ళు పాటు
Okay, and next sari అండి. అసలు చూడండి ఎంత నీట్గా ఉందో.
మేడం. ఇవన్నీ కూడా స్టార్చ్ లేకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి శారీ ఏమైనా స్టిఫ్గా నుంచోవాలి అంటేనే స్టార్చ్, లేదంటే అట్లా డైలీ యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు.
నార్మల్గా ఓకే,
కలర్ కూడా ఇది కూడా చాలా ఫ్యాన్సీ కలర్ మేడం, ఇది చాలా బాగుంటుంది.
ఫుల్ ఫాలింగ్ ఉందండి మెటీరియల్ కూడా. ఓన్లీ 750 రూపీస్, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్గా ఉంటుందండి మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా. ఇట్లాంటి ఐటమ్ హోల్సేల్ వాళ్ళకి అట్లా ఏమైనా కావాలంటే ఉంటుందా సార్?
ఇస్తాం మేడం, వాళ్ళకి రేటు సపరేట్గా ఉంటుంది.
ఓకే
వాళ్ళు కాంటాక్ట్ చేస్తే వాళ్ళ రేటు వాళ్ళకి చెప్తాను.
okay, and next one అండి.
డిఫరెంట్ కలర్ మేడం, కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో ఫుల్ హెవీ వర్క్ అది అండి.
బ్లూ షేడ్ అండి, ఇది రత్నావళి కలర్ వస్తుంది. ఫుల్ వర్క్ అండి, ఆల్ ఓవర్ వర్క్. బోర్డర్ ఇచ్చారు, బోర్డర్ కూడా డబుల్ బోర్డర్ వచ్చిందండి ఇది.
ఇందులో ఇది ఒక కలర్ కూడా ఉంది మేడం. ఇందులో 3 కలర్స్ వచ్చినాయి.
Okay, pink shade, blue shade, అలాగే గ్రీన్. ఓకే, గ్రీన్ షేడ్ కూడా వచ్చింది. Next one.
grey colour అండి, ఇది జరీ బార్డర్తో వస్తుంది.
ఓకే,
ఫంక్షన్ పర్పస్ కూడా బాగుంటుంది అన్నమాట.
బ్రిక్ కలర్, చిన్న బోర్డర్, చిన్న ఫ్లవర్స్. అండ్ నెక్స్ట్ శారీ అండి, చిక్కు కలర్.
ఇది బ్లౌజ్ రాలేదు మేడం ఇది.
Okay, only sari.
Only sari.
And next one అండి, green, light green and sari మొత్తం చూడండి స్ట్రైప్స్ లాగా వచ్చినాయి. సెల్ఫ్లో చిన్న బుట్టి వచ్చింది కదా, అది మొత్తం ప్రింటెడ్ అయ్యండి. కింద బోర్డర్లో వచ్చిన flower design work.
Madam ఈ వీడియోలో ఇది లాస్ట్ శారీ అండి ఇది.
ఓకే, సూపర్ శారీ అండి.
ప్రింట్ ఉంది, వర్క్ ఉంది మేడం.
శారీ కూడా కొంచెం డోరియా టైప్ వచ్చింది కదా సార్.
ఇది వచ్చేప్పటికి శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం ఇది.
ఓకే,
పొల్లో పాటికి వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే, ఓన్లీ పళ్ళులో వర్క్.
పొల్లోకి వర్క్ వస్తుంది.
ఓకే, కానీ చాలా హైలైట్ ఉంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుందా సార్?
ఈ వీడియోలో ఐటమ్ ఇంతవరకు మేడం ఇది. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
ఓకే, చూసారు కదండి కలెక్షన్ చాలా బాగుంది కదా. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.